జై శ్రీరామ్. శ్రీ రామ పీఠం రామచంద్రపురం. మా పీఠమందు ప్రతిరోజు కూడా విశేషంగా శ్రీ రామచంద్ర స్వామి వారికి, అన్నపూర్ణ విశాలాక్షి విశ్వేశ్వర స్వామి వారికి, లలితాంబ వారికి ప్రతిరోజు అభిషేకం అర్చన జరుగుతుంది. ప్రతి పౌర్ణమికి కూడా శ్రీ రామపీఠంలో విశేషంగా అభిషేక అర్చనలు అనంతరం అన్న వితరణ జరుగుతుంది. శ్రీ రామపీఠంలో వచ్చే దేవీ శరన్నవరాత్రుల్లో కూడా నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా విశేషంగా అభిషేక అర్చనలు జరుగుతాయి లలిత అమ్మవారికి. కనుక భక్తులందరూ కూడా శ్రీ రామపీఠాన్ని దర్శించి పూజల్లో పాల్గొనేవారు ఉంటే పాల్గొని తరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. అలాగే ఎవరికి ఏ సమస్యలో ఉన్నా మా పీఠాన్ని దర్శించండి. జాతక వాస్తు ముహూర్త ప్రశ్నలన్నీ కూడా మా పీఠ ముందు చూడబడును. ఎవరు ఏ సమస్యలో ఉన్నా ఏ కష్టంలో ఉన్నా మా పీఠాన్ని దర్శించండి. అన్ని సమస్యలకు కూడా పరిష్కార మార్గం చెప్పబడును. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. శ్రీరామపీఠం ఎవరు ఏ కష్టంలో ఉన్నారండి, అన్ని సమస్యలకు కూడా పరిష్కార మార్గం చెప్పబడును. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇదిగో చూడండి, శ్రీరామపీఠం అంతా కూడా ఆ విగ్రహాలు, అమ్మవారు, లలిత అమ్మవారు.